Gonegandla లో బైక్ దొంగ అరెస్ట్. జల్సాలకు అలవాటు పడి డబ్బుల కోసం బైకులను దొంగతనం చేస్తూ పోలీసుల కళ్ళు కప్పి తిరుగుతున్న దొంగ వాహనాల తనిఖీ చేస్తున్న పోలీసులను చూసి పారిపోతున్న దొంగను పట్టుకున్న ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా Gonegandlaలో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగ వీరేష్ను పోలీసులు పట్టుకొని నిందితుడి దగ్గర నుండి 5 లక్షలు విలువ గల 4 బైకులను సీజ్ చేశారు. Gonegandla సీఐ విజయభాస్కర్ తెలిపిన వివరాల ప్రకారం గాజులదిన్నె స్టేజీ దగ్గర పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా అటుగా వెళ్తున్న బైక్ దొంగ వీరేష్ పోలీసులను చూసి పారిపోతుండగా వెంబడించి పట్టుకున్నామని, ఎందుకు పారిపోతున్నావని నిలదీయగా తాను బైకు దొంగతనం చేసి పారిపోతున్నట్టు అంగీకరించగా వెంటనే నిందితుడు వీరేష్ను అదుపులోకి తీసుకొని విచారణ చేయగా అతను గత కొన్ని రోజుల నుండి జల్సాలకు అలవాటు పడి డబ్బుల కోసం ఇలా దొంగతనాలు చేస్తున్నాడని, ఇతనిపై గతంలో కూడా yemmiganur, కర్నూలు పోలీస్ స్టేషన్లో కూడా కేసులు ఉన్నట్టు సిఐ విజయభాస్కర్ తెలిపారు. తాజా అప్డేట్స్ కొరకు GGLNewsను సబ్స్క్రైబ్ చేసి.